Good morning students, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి నవోదయ 6వ తరగతి ప్రవేశ పరీక్షలో అర్థమెటిక్ సంబంధించి మనకి 20 క్వశ్చన్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ 20 క్వశ్చన్లకి మనకి 25 మార్కులు కేటాయించడం జరుగుతుంది. ఒక్కొక్క ప్రశ్నకి 1.25 మార్క్స్ అనేది కేటాయించడం జరుగుతుంది. కాబట్టి ఈ 25 మార్క్స్ మనము చేయాలి అంటే ఖచ్చితంగా చాలా చాలా బాగా ప్రాక్టీస్ అనేది అవసరం. ప్రతి టాపిక్కి సంబంధించి మనకి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అనేవి ప్రాక్టీస్ చేసినట్టయితే మనము ఎగ్జామ్ హాల్లో చాలా ఈజీగా మనము క్వశ్చన్స్కి అనేది ఆన్సర్ చేయగలుగుతాం. కాబట్టి వీలైనన్ని ఎక్కువ ప్రాబ్లమ్స్ చేయడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా బొమ్మలు కూడా వీలైనన్ని ఎక్కువ ప్రాబ్లమ్స్ మనము ప్రాక్టీస్ చేయాలి. చేసినట్టయితే ఖచ్చితంగా మీరు మంచిగా ఎగ్జామ్స్ అనేది రాయగలుగుతారు. ఇక్కడ మనకి 51 క్వశ్చన్ చూసినట్టయితే మనకి determine which step you would do first in the following problem. ఈ ప్రాబ్లం చూడగానే నీవైతే ఫస్ట్ ఏం చేస్తావు అని అడిగాడు. అడిగితే బడ్మాస్ రూల్ అనుసరించి ముందు బ్రాకెట్ చేయాలి. బ్రాకెట్ ఎక్కడుంది? ఇక్కడ ఉంది. అంటే ఇది బ్రాకెట్ని క్లోజ్ చేసుకోవాలి. నేను కానీ ఈ ప్రాబ్లం చేసినట్టయితే 5 × 4 ప్లస్ బ్రాకెట్ని క్లోజ్ చేసుకుంటే ఏమొస్తుంది? 23 minus 15 is divided by 3. అంటే ఏం చేశాను? బ్రాకెట్లో ఉన్నదాన్ని ముందు కంప్లీట్ చేశాను ఫస్ట్. అంటే మన answer A is right answer అవుతుంది. ఫస్ట్ స్టెప్లో అది కంప్లీట్ చేసుకోవాలి. ఇది ఫస్ట్ స్టెప్. నెక్స్ట్ ఏం చేయాలి? ఆఫ్ ఏమైనా ఉందా? లేదు. డివిజన్ ఏమైనా ఉందా? ఉంది. డివిజన్ అంటే 15 is divided by 3 అంటే 5. అంటే 15ని 3తో డివైడ్ చేయాలి. సెకండ్ స్టెప్లో ఏం చేస్తాము అని అడిగాడు అనుకోండి, 15 is divided by 3, ఇది సెకండ్ స్టెప్. అలా కూడా క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంది. ఫస్ట్ స్టెప్లో ఇక్కడ క్వశ్చన్ అనేది ఫస్ట్ స్టెప్ గురించి అడుగుతున్నాడు. ఒకవేళ ఇన్ కేసు సెకండ్ స్టెప్ సెకండ్ అని అన్నాడు అనుకోండి ఇక్కడ క్వశ్చన్, అప్పుడు ఏం చేయాలి? సెకండ్ స్టెప్లో ఏం చేస్తున్నాం? 15 is divided by 3 చేస్తున్నాం, డివిజన్ చేస్తున్నాం. కాబట్టి ఇది ఆన్సర్ అవుతుంది. అప్పుడు ఇక్కడ ఫస్ట్ అని తీసేసి మనం సెకండ్ అని పెట్టామనుకోండి, second in the following problem అని అన్నాం అనుకోండి, అప్పుడు సెకండ్ స్టెప్లో ఏం చేస్తున్నాం? 15 is divided by 3 చేస్తున్నాం. అప్పుడు ఇది 23 ప్లస్ 5 × 4. దీని ప్లేస్లో ఏం రాశాను? 5 రాశాను. ఎందుకు రాశాను? 3ని 3 చేత 15 డివైడ్ చేస్తే 3 5 జా 15.
రిమైండర్ 0. ఆన్సర్ ఏమొచ్చింది? 5 వచ్చింది, అందుకే 5 వేసాను. ఇప్పుడు థర్డ్ స్టెప్లో, ఇది first step, second step. First స్టెప్లో ఏం చేసాం? బ్రాకెట్ క్లోజ్ చేసాం. సెకండ్ స్టెప్లో ఏం చేసాం? డివిజన్ చేసాం. మరి థర్డ్ స్టెప్లో ఏం చేయాలి? ఇక్కడ మల్టిప్లికేషన్ చేయాలి. 5 4 జా 20 ప్లస్ 23 మైనస్ 5. ఫోర్త్ స్టెప్లో ఏం చేయాలి? ఎడిషన్ చేయాలి. అంటే ఈ రెండు యాడ్ చేయాలి. 43 minus 5 that equal to 43లోంచి 8 పోతే ఎంత వస్తుంది మనకి? 38. 38 అయినా 38 రావడం జరుగుతుంది. ఈ విధంగా ఏ స్టెప్, ఫస్ట్ స్టెప్లో ఏం చేయాలి, సెకండ్ స్టెప్లో ఏం చేయాలి, థర్డ్ స్టెప్లో ఏం చేయాలి, అవన్నీ కూడా మనకు తెలిసి ఉండాలి. వాడు ఏం అడుగుతున్నాడో వాడు చెప్పాలి. ఓకే, నెక్స్ట్ క్లోజ్. నెక్స్ట్ కొంచెం చూడండి. Determine which step you would do first in the following problem. First స్టెప్లో నువ్వు ఏం చేస్తావు ఈ ప్రాబ్లం చూడగానే? బ్రాకెట్, ఆ బ్రాకెట్లో 7 మైనస్ 4 అంటే option C is right answer. ఈ క్వశ్చన్ మనము ఫస్ట్ స్టెప్లో ఏం చేస్తున్నాం? ఫస్ట్ స్టెప్లో ఇది 7 మైనస్ 4 చేస్తున్నాం. 7 మైనస్ 4 అంటే 3 into 9 into sorry plus 2 plus 54 minus 6. Okay, ఇప్పుడు ఫస్ట్ స్టెప్లో 7 మైనస్ 4 చేసాం అంటే ఇది ఫస్ట్ స్టెప్ అనమాట ఇది. మరి సెకండ్ స్టెప్లో ఏం చేస్తాం? మల్టిప్లై చేయాలి. ఈ రెండు మల్టిప్లై చేయాలి. అది ఎక్కడ ఉంది? అది ఎక్కడ కూడా ఇవ్వలేదు. 3 7 జా 27 ప్లస్ 2 ప్లస్ 54 మైనస్ 6. ఇది సెకండ్ స్టెప్. థర్డ్ స్టెప్లో ఏం చేయాలి? ఈ మూడింటిని యాడ్ చేయాలి. ఈ మూడింటిని యాడ్ చేస్తే, ఈ రెండు యాడ్ చేస్తే 29, ఇది 54 యాడ్ చేస్తే 13 1 83 equal to 83 minus 6 that equal to 83లో 6 పోతే 77. 77 మన ఆన్సర్ అవుతుంది. ఆ విధంగా ఫస్ట్ స్టెప్లో ఏంటి, సెకండ్ స్టెప్లో ఏంటి, థర్డ్ స్టెప్లో ఏంటి అని అడగడానికి అవకాశం ఉందన్నమాట. ఓకే, నెక్స్ట్ చూడండి. Determine which step you would do first in the following problem. ఈ ప్రాబ్లం చూడగానే ఫస్ట్ స్టెప్లో నువ్వేం చేస్తావు, ఫస్ట్ స్టెప్లో ఏం చేస్తావు అని అడుగుతున్నాడు. ఇక్కడ మనకి ఇక్కడున్న రెండు బ్రాకెట్లు కూడా చేయాలి. యాక్చువల్గా చెప్పాలంటే ఫస్ట్ బ్రాకెట్ ఏముంది అది చేయాలి. ఫస్ట్ బ్రాకెట్ ఏముంది? 15 is divided by 5 ఉంది కాబట్టి ఫస్ట్ బ్రాకెట్ అనేది క్లోజ్ చేసుకోవాలి. ఓకేనా? ఫస్ట్ బ్రాకెట్లో ఏముంది? 15 is divided by 5 ఉంది అంటే answer B is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి.
In what order should you perform the operation to correctly evaluate the expressions 27 minus 8 is divided by 32? ఈ ప్రాబ్లం చేసేటప్పుడు నువ్వు ఏ ఆపరేషన్ ముందు చేస్తావు, ఏ ఆపరేషన్ అనేది తర్వాత చేస్తావు అని అడుగుతున్నాను. ఈ ప్రాబ్లం చేసేటప్పుడు in what order should you perform the operation to correctly evaluate the expression 27 minus 18 is divided by 32? ఈ ప్రాబ్లం చేసేటప్పుడు మనకి బడ్మాస్ రూల్ని అనుసరించి ఇక్కడ బ్రాకెట్ ఏమైనా ఉందా? లేదు. ఆఫ్ ఉందా? లేదు. డివిజన్ ఉందా? ఉంది. ఫస్ట్ మనం ఏం చేయాలి? డివిజన్ చేయాలి ఈ రెండింటికి. అంటే ఫస్ట్ ఏం చేయాలి? డివిజన్. ఇది ఫస్ట్. సెకండ్ ఏం చేయాలి? మల్టిప్లికేషన్ ఉందా? లేదు. ఎడిషన్ ఉందా? లేదు. తర్వాత ఏం? సబ్ట్రాక్షన్ ఉంది. అంటే సెకండ్ సబ్ట్రాక్షన్ చేయాలి. సెకండ్ ఫస్ట్ ఏం చేయాలి? డివిజన్ చేయాలి. తర్వాత ఏం చేయాలి? సబ్ట్రాక్షన్ చేయాలి. ఎవల్యూట్ the power. Power ఎక్కడ ఉంది? అక్కడ పవర్స్ లేదు. సబ్ట్రాక్ట్ అండ్ the divide, ఇది కాదు. Subtract, evaluate the power and then divide, ఇది కూడా కాదు. Divide evaluate the power and the subtract, ఇది కూడా కాదు. Evaluate the power, divide and then subtract, ఇది కూడా కాదు. అసలు యాక్చువల్గా ఇక్కడ ఏ క్వశ్చన్కి ఆన్సర్ అనేది ఇవ్వలేదు. Evaluate, option is evaluate the divide and subtract. ఇక్కడ మనం రాయవలసింది అండ్ సబ్ట్రాక్ట్. ఇది మన ఆన్సర్ అవుతుంది. Option E is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. 55 question. Which of the following expression equivalent to 13? 13కి equal అయ్యే ఎక్స్ప్రెషన్ కింద వాళ్ళలో ఏదని అడిగాడు. అంటే ప్రతి ఒక్క సొల్యూషను మనం తెలుసుకోవాలి. తెలుసుకుని 13 అనేది ఆన్సర్ ఎక్కడ వస్తుందో మనకి అదే ఆన్సర్ అవుతుంది. ఇప్పుడు మనము 13 వచ్చే ఆన్సర్ ఏదో చూద్దాం. ఫస్ట్ ఏ అనే ఆప్షన్ చూద్దాం. ఏ అనే ఆప్షన్ ఏంటి? ఇక్కడ చూడండి, ఇక్కడ ప్లస్ ఉంది, ఇక్కడ ఇంటూ ఉంది, ఇక్కడ మైనస్ ఉంది. ముందు మల్టిప్లికేషన్ చేయాలి. 3 5 జా 15, అంటే 3 + 15 - 5. తర్వాత ఏం చేయాలి? ఈ రెండు యాడ్ చేయాలి. అప్పుడు ఎంత వస్తుంది? 18. 18 - 5 అంటే 13. ఫస్ట్ ఆప్షనే రైట్ అయిపోయింది.
మిగిలిన ఆన్సర్లు అవుతున్నాయో లేదో ఒకసారి చెక్ చేద్దాం. బి ఆప్షన్ చూడండి. బి ఆప్షన్ ఈ రెండు ముందు మల్టిప్లై చేయాలి. 3 + 5 5 25 మైనస్ 3, ఈ రెండు యాడ్ చేస్తే 28, 28 మైనస్ 3 అంటే 25. అంటే మనకేం రావాలి? 13 రావాలి. కాబట్టి ఇది ఆన్సర్ రాంగ్. ఫస్ట్ ఈ రెండు మల్టిప్లై చేయాలి. సి ఆప్షన్ చూడండి. 5 3 జా 15 అంటే 5 + 5 3 జా 15 మైనస్ 3, ఈ రెండు యాడ్ చేస్తే 20, 20 మైనస్ 3 అంటే 17, అంటే 17 కాదు 13 రావాలి. కాబట్టి ఇది కూడా మన ఆన్సర్ కాదు. ఇక డి ఆప్షన్ చూడండి. డి ఆప్షన్లో 5 + 3 3 జా 9, ముందు మల్టిప్లై చేయాలి. 3 3 జా 9 మైనస్ 5, ఈ రెండు యాడ్ చేస్తే 14, 14 మైనస్ 5 అంటే 9. కానీ మనకేం రావాలి? 13 రావాలి. కాబట్టి డి ఆప్షన్ కూడా రాంగ్. కాబట్టి ఖచ్చితంగా మనకి A option is right answer అవుతుంది. ఎందుకంటే మనకి 13 అనేది ఏ ఆప్షన్లో రావడం జరిగింది. Okay, thank you.